డిసెంబర్ తొమ్మిది నాడు ఎల్బీ స్టేడియంలో congress ప్రమాణ స్వీకారం చేసి మీ రెండు లక్షల కొలువులకు మొదటి మంత్రివర్గంలోనే సంతకం పెట్టి సంవత్సరం తిరిగే లోపల మీకు కొలువులు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ది.
రెండున్నర లక్షలు కాదు, మేమేం చెప్పామంటే ప్రభుత్వంలో ఉన్న దాదాపు రెండు లక్షల ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తామని చెప్పాం. సంవత్సర కాలం అని కాదు, భర్తీ చేస్తామని చెప్పాం. దానికి ఒక వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థ పరంగా అన్నీ కూడా ఒకటే రోజులో రావు.
రెండు లక్షల ఉద్యోగాలని మీరు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిండ్రో అది ఒక సంవత్సరం లోపు అన్నారా, లేకపోతే ఐదు సంవత్సరాల మొత్తం ప్రభుత్వం ఉన్నంత వరకు అన్నారా? అసలు క్లారిటీ చెప్పండి, ఎందుకంటే ఇప్పుడు దాని గురించి బాగా రచ్చ నడుస్తుంది. ఇప్పుడు మీరు చెప్తున్న లెక్క ప్రకారం అరవై వేలు అంటున్నారు, ఇంకో నలభై వేలు త్వరలో అంటున్నారు. అంటే హాఫ్ the part ఏమో రెండు లక్షల ఉద్యోగాలు, ఇంకో హాఫ్ the part లక్ష ఉద్యోగాలు అని చెప్పేసి మీరు చెప్తున్నారు. మరి
నేను ఎక్కడ కూడా ఆహా, మీ మీరు ఎక్కడ కూడా ఏడ కూడా రెండు లక్షలు ఇస్తామో ఇది ఇస్తామో అది ఇస్తామో అని చెప్పి చెప్పలేదు.
మీరు అంటే congress లీడర్.
Good bye, thank you, bye bye, tata.